తండేల్ సినిమాలో చూపించినట్లుగా రియల్ తండేల్ రామారావు కాదని, పాకిస్తాన్ కు దొరికిన మూడు బోట్లలో ముగ్గురు తండేళ్లు ఉన్నారని బాధిత మత్స్యకారులు వాపోయారు. నగరంలోని ఎన్జీఓ హోంలో గతంలో పాకిస్తాన్ నావికా దళాలకు చిక్కిన మత్స్యకార కుటుంబ సభ్యులు విలేకరుల సమావేశంలో శనివారం మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రచయిత కార్తిక్ తమ గ్రామాలకు వచ్చి మీరు సముద్రంలో వేట సమయంలో పడే ఇబ్బందులు, పాకిస్తాన్ పోలీసులకు చిక్కి పద్నాలుగు నెలల పాటు పడిన కష్టాలను కథా వృత్తాంతంతో చిత్రం నిర్మిస్తున్నామని, మీరు ఈ కథ మరెవరికి చెప్పవద్దని చెబుతూ ఇరవై ఒక్క కుటుంబాలకు చెందిన మాకు చెరో నలభై ఐదు వేల చొప్పున అందజేశారని, గనగల్ల రామారావు ఎర్ర ఎర్రయ్యలకు చెరో తొంభై వేలు చొప్పున అందించారని తెలిపారు. అయితే గతంలో హైదరాబాద్ లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కు కేవలం నలుగురిని మాత్రమే తీసుకువెళ్లారని, మిగిలిన వారి గురించి చిత్ర యూనిట్ అడగ్గా వారు వలస వెళ్లిపోయారని, అందుబాటులో లేరని రామారావు యూనిట్ సభ్యులకు అబద్ధం చెప్పాడని వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో చీకటి గురుమూర్తి, సూరాడ ముగతమ్మ, కోనాడ వెంకటలక్ష్మి, కె అప్పారావు, కిషోర్, పి మణి, రాజు, భవిరోడు గురువులు, వి శామ్యూల్, బడే అప్పన్న, వెంకటేష్లు పాల్గొన్నారు.
మాట్లాడతానంటే నా పిల్లలు వచ్చిన ఆనందంలో, నా పిల్లలు లాగా నా ఇంటికి వచ్చిన ఆనందంలో నేను ఉన్నా. ఎంతవరకు జరిగింది సార్, దొరికిపోయారు, మా దరిద్రం కూడా దొరికిపోయారు. ప్రభుత్వాలు ఆదుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మా గొప్ప చెప్పారు. వాళ్ళేమో చూశారు, ఈ శ్రీకాకుళం జిల్లా కార్తీక్ సార్ అంట, ఈ సప్తగిరి షాప్ అంట అతనిది, వాళ్ళ షాప్ అంట. అతను కార్తీక్ సార్ ఏమని చూశారు, చూసి మా కాడికి వచ్చారు సార్. వచ్చి ఆ రోజు ఏంటి అడిగారు మాకు, మీ కథ మాకు నచ్చింది, మేము సినిమాలో పెడతాము, మీ కథ ఇవ్వండి మాకని అడిగారండి. ఆ రోజు కార్తీక్ సార్ అడిగారు. ఆ రోజు ఆ రోజు కథ అడిగితే మేము ఏంటనే మాకు పెద్దగా తెలీదు. ఒక మారుమూల గ్రామం, ఎన్నో బాధలు పడే గ్రామము ఈ శ్రీకాకుళం జిల్లాకి భీమచిలేసము వలసలు వెళ్ళి ఎన్నో బాధలు అనుభవించి ఈ ఏరవాళ్ళు జట్టి లేక, మాకు జట్టి లేక వేటలకు వెళ్తే తుఫాను దొరికిపోయి ఎంతోమంది చనిపోయారండి కొన్ని సందర్భంలో. ఇప్పుడు కూడా తుఫాను వస్తే కెరటాలు తగిలి ఎన్నో బోట్లు ఇరిగిపోయి మనుషులు కూడా చనిపోయారండి. ఇలాగా బాధలు పడుతూ పదివేలు ఆదాయానికి బాధపడి మా ఆయన కూడా డ్రైవరేనండి. ఈ రామారావు మెయిన్ డ్రైవర్ అనేది బిరుదు ఎలాగిచ్చామంటే ఆ రోజు మాకు ఇలాగ మోసం చేస్తాడని మేము ఆ రోజు ఈ బిరుదు ఇవ్వలేదు. ఆ రోజు ఈ ఇరవై ఇద్దరు కూడా నాకు ఎందుకు వచ్చారు నా దగ్గరికి, రామారావు మాకు నెక్స్ట్ చేయట్లేదు. ఈ రోజుకి మా ప్రపంచానికి తెలిసింది సినిమా, ఈ మత్స్యకారు జిల్లా సినిమా, ఈ శ్రీకాకుళం పేరు వచ్చిందంటే మన మత్స్యకారుల వాళ్ళు వచ్చిందని వీళ్ళందరూ నా ఇంటికి వచ్చారండి. నా ఇంటికి ఎందుకు వచ్చారు? నువ్వు మంచి వ్యక్తివి కాబట్టి నువ్వు ఎవరికి తప్పుగా అన్నవు, మంచి మాకు బా మా జీవితాలు బాగు పెట్టాము సినిమా ద్వారాగా, మాకేదో ఉపాధి కలుగుతుందని ఆ రోజు కథ కార్తీక్ సార్ పట్టుకెళ్ళారు. ఈరోజు మాకు మంచి చేయమనుకుని నా ఇంటికి వచ్చారండి. నా అక్కడ కేవలం చెల్ల కూడా లేదు, నేను ఎవరికి ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళ ఇంటికి వస్తే నాకు తీసుకొస్తే వచ్చాను ఈరోజు. ఈరోజు సొంత తమ్ముడు అండి, సొంత తమ్ముడు ఇలా చేశాడంటే నేను ఎవరికి కూడా ఇంతవరకు చెప్పలేదు.
ఆ రోజు తిరుపతి ఇక్కడ తీసామండి మేము. తల్లి పిల్లం ఫ్యామిలీ జాని, నా కొడుకు షిప్లో ఉన్నాడు, మా ఇద్దరము భార్య భర్త పిల్లలు వెళ్ళాలని మేము టూర్ వేసాం. తిరుపతి టూర్ వేస్తే ఏమనుకొని వచ్చాడు మా ఇంటికి, ఇక్కడ సినిమా వాళ్ళు కత్తి తీస్తాండ్రు, నువ్వు రావాలి సినిమా తిరుపతి టికెట్లు క్యాన్సిల్ పెట్టేసుకుంటే క్యాన్సిల్ పెట్టుకొని మేము ఉండిపోయామండి. ఉండిపోయి ఆ రోజు మాకు ఏమని ఏమరిచాడు, ఇలా ఈ బాధ ఒకంత నటించలేకపోయామమ్మా. మీరు ఇన్ని రోజులు ఎలా బాధపడ్డారంటే మా మత్స్యకారు జీవితాలు అంతేనమ్మా, మా మత్స్యకారు బతుకులు అంతే. మాకు జట్టి లేకపోవడము, ఈ వలసలు వెళ్ళి దొరికిపోవడం జరుగుతుంది, తుఫాన్లు వస్తే బోట్లు ఇరిగిపోవడం, మనుషులు చనిపోవడము చాలా జరిగావమ్మా. ఈరోజు సినిమా ద్వారాగా మా మత్స్యకారు జిల్లాలకి బాగు పెట్టండి అని లైవ్లో ఇంటర్వ్యూలో అడిగానండి నేను. మా ప్రజల కోసం, మా మత్స్యకారు జీవితాల కోసము డాక్టర్ చైతన్య బాబుకి, సాయి పల్లవి గారికి నేను అడిగాను. ఆ రోజు అక్కడ జరిగిన స్టోరీ. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వచ్చారు మళ్ళీ ఈవెంట్కి. ఈవెంట్లో మాకు ఇరవై ఇద్దరికి సన్మానం చేస్తామంటే ఎవరికైనా కొద్దిగా ఆనందం ఉంటుంది. ఒక కుటుంబానికి ఎంతోమంది ఉంటారు. అందరు కూడా ఆటోలు కట్టుకొని వెళ్ళాం. ఆటో కట్టుకొని వెళ్తే మాకు ఎవ్వరు కూడా నాకు గేట్ బయటను పెట్టారు, నానేం బాధపడలేదు. లోపల ఉన్న వాళ్ళకని తేజ మరి తీసుకెళ్ళలేదు. ఒక ఇద్దరు కొడుకులు ఒక భర్త దొరికిపోయిన ఆవిడకి తేజ గేట్ బయట నెట్టారండి. ఆ రోజు బయట నెట్టి నాకేం పర్వాలేదు, మన జిల్లా పేరు వచ్చింది, మన శ్రీకాకుళం జిల్లా పేరు వచ్చింది. మత్స్యలేశం జిల్లా హీరో ఏటన్నారు, శ్రీకాకుళం జిల్లా మత్స్యలేశ గ్రామం అని చెప్పారు హైదరాబాద్లో. నాకైతే ఎంత ఆనందం అనిపించింది, మా జిల్లా పేరు చెప్పాడు ఒక హీరో చెప్పడం నాకు ఆనందమే. ఈరోజు కథ తీశారండి. మాకు ప్రజలు ఏమడుగుతారు, మీరు ఈ స్టోరీ పట్టుకెళ్ళారు హీరోలు, మీకు చాలా డబ్బు ఇచ్చారు, మీకు మీరు నవిది పొందారు, ప్రతి రకరకాలుగా గ్రామస్తులు అడుగుతారండి. కాపు అనక కరవా కనుక చాలా మంది మాకు అడుగుతారండి. మాకు ఇచ్చింది ఏమి లేదండి. అల్లు అరవింద్ గారు యాభై వేలు ఇస్తే ఆ యాభై వేలు ఈ తండేలను బిరుదు పెట్టుకునే రామారావుకి లేకపోతే వాళ్ళ బామ్మర్దికి వీళ్ళిద్దరు ఎవరో ఇస్తే వీళ్ళిద్దరు పంచుకోవాలని ఫ్యాన్ మీద ఈ ఇరవై ఇద్దరు తొక్కేశారండి. ఈరోజు న్యాయం జరగాలని ఈ ఇరవై ఇద్దరు వచ్చారు. మీ మీడియా అన్నలు న్యాయం చేసి ప్రతి వాళ్ళకి చెప్పి మాకు వీళ్ళకి న్యాయం జరగాలని నేను ఆశిస్తాను. ఈరోజు నాకు ఎందుకు పిలిచారు? నాకు పిలిస్తే న్యాయం జరుగుతుందని పిలిచారు. వాళ్ళు హీరో ఏడు చేశాడండి సినిమాలో కథ. ఒక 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 చేయుడు ఒక కళాసు ఉండిపోతే విడుదల అవ్వలేదంటే అతను హీరో ఉండిపోయాడు. ప్రేమించిన భార్యకు ఇంకో పెళ్ళి అయిపోయిందని కూడా ఆ హీరో అయిపోయాడు, విడుదల రాలేదని. ఒక మత్స్యకారుడు ఉండిపోయాడని హీరో ఉండిపోయాడు సినిమాలోటు. నువ్వెందుకు నటించలేదు ఆ రోజు? ఈ రోజు ఎందుకు వెనక్కి కట్టావు? ప్రతి మాకు అందరు కూర్చోబెట్టి సినిమా శ్రీదేవి రామ కంపెనీ వాళ్ళు పిలిచారని మా ఇరవై ఇద్దరికి ఒక్కడు పెట్టాలా, మాట్లాడాలా, మీరు పంపించండి, నేను వెళ్ళి మాట్లాడతాను, వాళ్ళు ఏమి ఇచ్చినా సరే మీ అందరికీ చెందినట్టు చేస్తాను అని ఒక్క మెయిన్ హీరో అన్నావు, మెయిన్ తండేలు అన్నావు, నా భర్త డ్రైవర్ అన్నావు, వదిలేసావు. వంద ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లకు రాకంట నువ్వే డ్రైవర్ అనుకొని మాట్లాడు మాట్లాడేసి ఈరోజు నలుగురు కూర్చోబెట్టి నువ్వు అడగలేదు. వీళ్ళందరికీ చెప్పకంట సీదే రామ కంపెనీకి అదే మా పరివారం ఏదో కథకి ఇవన్నీ వెళ్తున్నావు. వీళ్ళేమంటారంటే వీళ్ళ బాధ, సినిమా వాళ్ళు ఇచ్చిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, ఇతర వీళ్ళందరూ పిలిచిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, మేము అతని వల్లే దొరికిపోయాం పాకిస్తాన్కి, అతను యాడ్ చేస్తే దొరికిపోయాము, మా జీవితాలు ఇలాగ అయిపోయేవి. ఇతను ముసలాడండి. సినిమా వాళ్ళు ఏమే అన్నారు ఆ రోజు నలభై వేలు ఇచ్చి, ఈరోజు సినిమా హిట్ అయితే మీ కుటుంబాలు మళ్ళీ ఆదుకుంటామని మాట ఇచ్చి సినిమా మా కథ పట్టుకెళ్ళారండి. నేను హైదరాబాద్లో కూడా అడిగానండి. నేను ఏంటని అడిగారు, రామారావు అడిగాడు మెయిన్ డ్రైవర్ అని. అతను అతని ఏదో పేరు డై అతను దర్శకత్వమే బాను సార్, బాను సార్ మా అతనే మాకు నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు చెక్కులు పంచారండి. అతనికి అడిగారు అవాళ ఇంటర్వ్యూలో ఆఫీస్ రూమ్లో పెట్టారు. అతను బాను సార్ ఆఫీస్ రూమ్లో పెట్టారు మాకు. పెట్టి ఏమి అడిగారు, సార్ ఈరోజు సినిమా హిట్ అయ్యి సినిమా తీస్తాను సారు, ఈ మధ్యలోసం జిల్లా సినిమా మా జ మా స్టోరీ తీశారు, ఏమో సినిమా బాగుంటే ఒకవేళ హిట్ అయితే ఒకవేళ మాకేమేమి అభివృద్ధి.
మేము ఆ రోజు పాకిస్తాన్ దొరికిపోయాము, బాధితులు కాబట్టి ప్రతి ఒక్క బాధితులు ఈరోజు బాధపడుతున్నారు, వేదన పొందుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఈ విధంగా రామారావు చేసిన పని మంచిది కాదు. ఎందుకంటే మనం ఇరవై ఇద్దరు దొరికిపోయాము. ఇరవై ఇద్దరిలో ఆయన ఒక్కడే మాత్రమే లబ్ధి పొందుతాడు. కానీ ప్రతి విషయంలోకి మనల్ని ఎవరిని కూడా ఏ ఒక్క బాధితుడిని కూడా ఈ రోజు వరకు మనల్ని ఎప్పుడు కూడా ఆడియో ఫంక్షన్కి కానీ లేకపోతే కొన్ని ప్రోగ్రాంలకు కానీ కొంతమంది సినిమా వాళ్ళు ఏదో అని చెప్పినప్పుడు కానీ మమ్మల్ని మనల్ని ఎవరు కూడా సహకరించట్లేదు, మమ్మల్ని పిలవట్లేదు. ఈ విధంగా మనం ఏదైనా సరే ఒక మీడియా ముందుకెళ్ళి మన బాధలు అనేది చెప్పుకుంటే రేపు అవతలోడు మనకి ఏదైనా సరే మీడియా మీడియా పరంగా మనకు న్యాయం జరుగుతుందని ఈరోజు ఇక్కడ మీడియా రావడానికి కారణం ఇది. నాకు మరొకటి ఏంటంటే ముందు మీడియా మీడియా ఫంక్షన్ అయ్యేటప్పుడు ఆడియో ఫంక్షన్ అయ్యేటప్పుడు హైదరాబాదు ఇరవై ఇద్దరికి బస్సు వేశారు. వేసినప్పుడు అదే రామారావు మా బాధితులు అందరూ కూడా మా ఇక్కడ మన శ్రీకాకుళంలో ఉండి కూడా ఆల్రెడీ ఏంటంటే వలసలు వెళ్ళిపోయారని చెప్పి శ్రీకాకుళం నుంచి అక్కడికి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఏ ఒక్కరు కూడా లేరు, అందరూ బాధితులు అందరూ వలసలు వెళ్ళిపోయారు, మరి రావడానికి అవ్వలేదని చెప్పి ఒక అబద్ధం మాటలు చెప్తున్నాడు. ఈరోజు ఆయన ఎంత కష్టపడ్డాడో దానికి రెండొంతులు మేము సైడ్ డ్రైవర్లము, దానికి మా వెనకనే మూడు బోట్లు డ్రైవర్లు ఉన్నాము. నెక్స్ట్ ఏంటంటే మూడు బోట్లు డ్రైవర్లు కొంచెం ఇంపార్టెంట్ కొన్ని మెయిన్ డ్రైవర్ అనుకో. ఆ రోజు మేము సహకరించి, అయ్యా నువ్వు పెద్ద పెద్ద దిక్కులా ఉన్నావు కాబట్టి, మెయిన్ మనిషి కాబట్టి మేము నువ్వు అక్కడ ఏదైనా సరే ఇరవై మందిని కూడా మంచి చేస్తామనే ఒక ఆలోచనతో మేము ముందుకెళ్ళమని చెప్పి ఒక అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మేము మంచిగా వినియోగించుకోవాలి. ఈరోజు మా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మేము రోడ్డు మీద తీసుకొచ్చామంటే కేవలం మీ వల్ల. మీ ఆవిడ చెప్పే గొప్పలు, నువ్వు చేసే విధానం, ఆ బాధ బట్టి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం. కాబట్టి ఈరోజు ఏం చేయాలనుకుని మీడియా వాళ్ళు మా యొక్క ఆవేదనని ఆలోచించి మా బాధని చూసి మీరు మాకు మంచి చేస్తారని ఒక ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. ఆ రామారావు శ్రీకాకుళంలో ప్రోగ్రామ్ అయింది. ఆ రోజు చూస్తే ఆ రోజు కూడా అలాంటి తప్పు చేశారు. ఎందుకంటే స్టేజ్ ముందుకు పిలిపించారు. పిలిపించి ఇదే బాధితులకి నువ్వు చెప్పుతో కొట్టలేదు ఒకటే తప్పు, కానీ చెప్పుతో కొడుతూ అంత పని చేశావు. ఎందుకంటే మా ఒక్కళ్ళు ఎవరన్నా కూడా స్టేజ్ పైకి కానీ ఇలాగ ఆ రైటర్ తోటి కానీ ఇలా బాధితులు వచ్చారు, బాధితులు వచ్చారు. కనీసం ఆ బాధితులు రేపు మా నాతో పాటు వాళ్ళు ఆ రోజు పాకిస్తాన్లో దొరికిపోయారు. పాకిస్తాన్లో ఉన్నారు కాబట్టి ఈరోజు నేనెంత అయితే ఉందో నాకంటే గొప్ప అయిన వాళ్ళు, ఎందుకంటే నేను తీసుకెళ్ళాను, నాకు ఈరోజు గౌరవం ఇచ్చారంటే నేను ముందుకు నడిపిస్తున్నానంటే కారణం వాళ్ళు ఉండడం వల్ల. ఆ విధంగా నువ్వు ఆలోచించి కూడా మేము స్టేజ్ పైకి వస్తామని, ఏదైనా నీకు నువ్వు చేసిన పనులు మేము చెప్పేస్తామని, పాకిస్తాన్లో జరిగిన విషయం ఏంటంటే ఆ సిచ్యువేషను నీకంటే ఎక్కువ మాకే తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను దానికి కూడా ఒక ఒక క్వశ్చన్ చెప్తాను. ఎందుకంటే మీకు కేవలం ఈ రామారావు అనే వ్యక్తి, రామారావు అప్పారావు బోటు లెస్ట్ దొరికింది, కేసు ఎర్రి అనే బోటు ముందు మాది దొరికింది. ఎందుకంటే మా బోట్లో ఎనిమిది మంది ఉన్నాం. మేము ఎనిమిది మంది ఉండేటప్పుడు కూడా ముందు విషయం ఏకం కూడా ఇంపార్టెంట్గా అక్కడ ఏం బోర్డర్ నుంచి బోర్డర్ దాటి ఏం జరిగిందో పాకిస్తాన్ తీసుకెళ్ళి మళ్ళీ శ్రీకాకుళం తీసుకొచ్చినంత వరకు మాకు ప్రతి ఒక్క విషయం కూడా పిన్ టు పిన్ మాకు తెలుసు.
నీకు లేదు కదా దానిలో.
అయినా నువ్వేదో కావాలని నీ లబ్ధి కోసం నువ్వు నచ్చినట్టుగా నువ్వు ఆ రైటర్తో దగ్గర కూర్చొని నువ్వు నచ్చినట్టుగా రాసుకున్నావు, రాపించుకున్నావు. సరే, నీ లబ్ధి నువ్వు పొందావు.
ఎక్కడ కటింగ్ అంత పోసింది.
పొందినప్పుడు వెనకున్న బాధ్యతలకు కూడా నువ్వు ఏ విధంగా అయితే లబ్ధి పొందావో అదేవిధంగా ఈ బాధ్యతలు కూడా నువ్వు పట్టించుకోవాల్సే బాధ్యత నీకు ఉంది.
ఎందుకంటే నేసరమండి దగ్గరికి వెళ్ళిపోతాం.
మాట్లాడితే మీ ఆవిడ నువ్వు స్టేజ్ పైకి వెళ్ళడము ఏదో మా మీ ఆవిడ చెప్తుంది దాన్ని తెచ్చాను అంటే ఇరవై మంది బాధ్యతలు ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడి అలాగే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా పెద్దలు కూడా ప్రతి ఒక్కరు పార్టీలు కాకుండా ప్రతి ఒక్కరు ఇరు వర్గాల వాళ్ళు కూడా ఆ రోజు సహకరించి ఎన్నో బాధలు పడి కష్టపడి మేము పాకిస్తాన్లో ఉండిపోయినా సరే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు మా టీడీపీ ప్రెసిడెంటు, వైఎస్ఆర్ ప్రెసిడెంటు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అక్కడికి ఢిల్లీ వరకు వచ్చారు మా వాళ్ళు కూడా. ఈరోజు మేము మనం వచ్చామంటే కారణం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది. మనం ఎవరమో ఎక్కడో ఈరోజు బడివానిపేటలో ఉన్నామా లేకపోతే మత్స్యరాసంలో ఉన్నామా శ్రీకాకుళంలో ఉన్నామా అది కాదు ఇంపార్టెంట్. మనం తెలుసుకోవాల్సింది ఇంకొకటి, నాయకులు నువ్వు పొగడలేదు, పెద్దలు నువ్వు చెప్పలేదు, గొంతులో ఉంది.
ఏంట్రా తెలియదు మీ పేపర్ అని.
మీడియా నీ ఇంటికి వచ్చిందంటే నువ్వెక్కడున్నావో నీకు ఇంపార్టెంట్గా తెలియపరుస్తుంది. మీడియా వాళ్ళు కూడా ఒక్కసారి నాకు ఈ విధంగా చేశారు సాయమని ఒక్క మాట కూడా నువ్వు ఆ రోజు కూడా ఆ విషయం కూడా నువ్వు చెప్పలేవు. అంటే చెప్పలేకపోయావంటే కారణం ఏంటంటే నువ్వు పది పై స్థాయిలో ఏదో నాకు సీక్రెట్గా నేను మాట్లాడుకుంటూ నాను ఏదో విధంగా నా గౌరవం పొంది అవసరమైతే సెలబ్రేట్ అవ్వాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తాను.
ఆ రమేష్ గారు సినిమా.
నువ్వు ఎంతవరకు వెళ్తావో మాకు జరిగే ఈ ఇబ్బంది అనేది మాకు న్యాయం జరిగినంత వరకు మా ఇరవై ఇద్దరు మీ ఇరవై ఇద్దరిలో మీరు ఒకటో రెండు ఫ్యామిలీ వాళ్ళు సైడ్ అయిపోయినా సరే ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఫ్యామిలీ వాళ్ళు మాత్రం ఎంతవరకు అయినా ఇదే మీడియాని పెట్టుకొని మేము ఏ విధంగా చేయాలో, ఏ విధంగా మీతో పోరాడాలో, ఆ న్యాయం ఎలా జరగాలో అది మేము అయినంత వరకు మేమైతే మేము పోరాడుతూనే ఉంటాం. వేరువేరుగా ఇది రాజకీయ కోణంలో మేము మాట్లాడటం అనేది అది మాకు కరెక్ట్ కాదు.
మా మా బాధలని చెప్తున్నాము.
మా బాధ ఏంటంటే మాకు ఇంపార్టెంట్ పర్సన్ అనేవాడు ఒక ముందుకు నడిపించినప్పుడు మమ్మల్ని ఈరోజు ఇబ్బంది పెట్టి.